సరే, లా అదువా అయిపోయింది. వలా తిఅరా వలా హామా. నాలుగోది ఈ నెలకు సంబంధించిన విషయం, వలా సఫరా. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఈ సఫర్ మాసం ఏదైతే ఉందో ఇది దరిద్రమైనది లేదా దురదృష్టకరమైనది కాదు. ఈరోజు కూడా చాలామంది ముస్లింలు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ కలిమా చదివి కూడా పెళ్ళిళ్ళు చేయడానికి భయపడిపోతారు. ఇప్పుడు ఎన్ని పెళ్ళిళ్ళు జరిగాయి ముహర్రం మాసంలో? ముహర్రం మాసంలో మరియు జిల్ఖాయిదాలో, జిల్హిజ్జాలో మరియు ముహర్రంలో ఎన్నో పెళ్ళిళ్ళు జరిగాయి. సడన్గా ఆపేస్తారు, పెళ్లి చేస్తే ఏదో అయిపోతుంది భయం. ఒకవేళ పెళ్లి జరిగింది ఎప్పుడు, ఇంతకు ముందు మాసంలో ముహర్రంలో పెళ్లి జరిగినా కూడా కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒక చోట ఉండకూడదు. కొత్త పెళ్లి కూతురు అత్త మొహం చూస్తే అత్త చచ్చిపోతుంది, నౌజు బిల్లా. ఇటువంటి భావనలు కలిగి ఉన్నారు. 13 రోజుల వరకు ఏ పని చేయకూడదు ఈ మాసంలో, పెళ్ళిళ్ళు చేయకూడదు. ప్రవక్త గారు అంటున్నారు, లా సఫరా, సఫర్ మాసం అనేది దరిద్రమైనది లేదా దురదృష్టకరమైనది ఏమాత్రం కాదు. అయితే అరబ్బులు ఈ మాసాన్ని దురదృష్టకరమైనదిగా ఎందుకు భావించేవాళ్ళంటే, అరబ్బుల్లో అజ్ఞాన కాలంలో వాళ్ళు యుద్ధాలు మరియు దొంగతనాలు, బందిపోట్లు ఎక్కువ అరబ్బులు మనకు తెలుసు. యుద్ధాలు కూడా వాళ్ళు సర్వసాధారణంగా యుద్ధాలు చేసేవాళ్ళు, చిన్న చిన్న విషయాలపై యుద్ధాలు జరిగేవి. అయితే ఎప్పుడైతే నిషిద్ధ మాసాలు వచ్చేస్తాయో, జిల్ఖాయిదా, జిల్హిజ్జా, ముహర్రం, ఈ మూడు కూడా హజ్ మాసాలు, అల్ హజ్జు అష్హరు మాలూమాత్, ఈ హజ్ మాసాలు వచ్చేస్తాయో, నిషిద్ధ మాసాలు వస్తాయో, అరబుల ముష్రికులు కూడా దాని యొక్క పవిత్రతను వాళ్ళు కూడా అనుసరిస్తూ యుద్ధాలు వదిలిపెట్టేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు కూడా దొంగతనాలు విడిచిపెట్టేవాళ్ళు. ఎందుకంటే అందరు హజ్ అల్లా గృహం వైపు వస్తారు, వాళ్ళని దోచుకోకూడదు, యుద్ధాలు చేయకూడదు, ఎంతో శాంతియుతంగా ఆ 3 నెలలు గడిపేవారు. కానీ వాళ్ళు బిగపట్టుకొని ఉండేటటువంటి వాళ్ళు, యుద్ధాలు చేయకుండా, తప్పులు చేయకుండా ఈ 3 మాసాలు తప్పులు చేసేవాళ్ళు. రంజాన్ నెలలో సిగరెట్ తాగేవాడి పరిస్థితి ఎలా ఉంటుంది? సాయంత్రం దాకా బిగపట్టుకొని ఉంటాడు, ఇట్లా ఉపవాసం విరమిస్తారో లేదో వెళ్ళిపోతాడు, కనిపించడు ఇంకా వాడు మసీద్ దగ్గర. అలా ఉంటుంది పరిస్థితి. 3 మాసాలు తప్పులు చేయకుండా ప్రాణాలు గట్టిగా బిగపట్టుకొని ఈ అరబ్బు ముష్రికులు ఉండేవారు. ఎప్పుడైతే ఈ ముహర్రం మాసం పూర్తవుతుందో వెంటనే మళ్ళీ దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ దొంగతనాలు, యుద్ధాలు స్టార్ట్ చేసేవాళ్ళు. స్టార్ట్ చేసి అలా జరిగినందువల్ల ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని మటుకు తమ పనుల వల్ల జరుగుతుందని కాకుండా ఈ మాసమే చెడ్డది, ఈ సఫర్ వస్తేనే ఇంత అంత అల్లకల్లోలాలు అరాచకాలు అసలు కలిసి రాదని మాసాన్ని దూషించేవారు.
కాబట్టి సోదరులారా, అల్లాహ్ తబారక్ వ తఆలా ఖురాన్ హదీస్ ఖుద్సీలో అంటున్నాడు ఏమనంటే, ఆదాము పుత్రుడు నన్ను దూషిస్తున్నాడు. నన్ను దూషించడం ఏంటి అంటే వాడు అంటున్నాడు సమయం మంచిది కాదు, కాలం మంచిది కాదు. అది ఒక ఘడి అయినా, ఒక సెకండ్ అయినా, ఒక రోజైనా, ఒక వారమైనా, ఒక నెల అయినా, ఒక సంవత్సరమైనా, ఏదైనా సరే కాలాన్ని దూషిస్తే నన్ను దూషించినట్లే. ఎందుకంటే నేనే కాలాన్ని, నేనే రేయింబవళ్ళను సృష్టించాను, నేనే కాలాన్ని ఉనికిలోనికి తీసుకుని వచ్చాను అని అల్లాహ్ హదీసు కుద్సీలో అంటున్నాడు. ఒక వస్తువు ఒక వ్యక్తి తయారు చేస్తే దాన్ని దూషిస్తే ఆ వ్యక్తిని దూషించినట్లు. ఎవడైతే తయారు చేసిందంటే తయారు చేసిన వాడికి కోపం వస్తుంది. అల్లాహ్ కూడా అదే అంటున్నాడు, కాలమును నేనే పుట్టించాను, కాలాన్ని దూషిస్తే నన్ను దూషించినట్లే. ఎప్పుడప్పుడు మేము నికా చదివించడానికి వెళ్తాం, అక్కడ ఒక అతను వచ్చి కూర్చుంటాడు, ముందు లైన్లో కూర్చుంటాడు, వాడు నమాజ్ కూడా చదవడు. మౌల్వీ సాబ్ జల్దీ పడదాలో రాహుకాలం ఆతా హై అంటాడు. నేను కావాలని వెయిట్ చేస్తాను, రాహుకాలంలోనే చదివిస్తాను, ఏం చదివింది చూద్దాం. ఏంటో ఆ రాహుకాలం ఏమో మాకు అర్థం కాలేదు ఇప్పటి వరకు. ముస్లిం అయి ఉండి కూడా ఇటువంటి విశ్వాసాలతో చనిపోతే వాడు ఎక్కడికి వెళ్తాడో అల్లాకే తెలుసు. ఇంకా అల్లాహు అక్బర్. కాబట్టి సోదరులారా, విశ్వాసం ఇస్లాంలో ప్రధానమైనది. మనిషి ఆచరణలో లోపాలు, బలహీనతలు ఉండవచ్చు. మనిషి తన శక్తి సామర్థ్యాల మేరకు ఆచరిస్తాడు. కానీ విశ్వాసంలో లోపం ఉంటే ఎంత మంచి ఆచరణ చేసిన వాడు కూడా స్వర్గానికి వెళ్ళడు. గుర్తుపెట్టుకోండి, విశ్వాసము చాలా ముఖ్యమైనది ఇస్లాంలో. ఇవన్నీ షిర్క్ పనులు, ఇవన్నీ కూడా ఇటువంటి భావన కలిగి ఉండడం. ఏ మాసాన్ని మంగళకు శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదండి. శుక్రవారం డబ్బులు ఇస్తే ఏమవుతుందిరా అంటే అంత ఊడ్చుకుపోతుందంట. ఎంత పవిత్రమైనదేమో శుక్రవారం. అల్లాహ్ అక్బర్. చాలామంది మన పండితులు సలఫ్ సాలిహీను జుమ్మా నమాజ్ తర్వాత వెళ్ళి కావాలని వ్యాపారం చేసేవాళ్ళు. ఏంటండి ఈరోజు శుక్రవారం కదా అంటే, పూర్తి దినం అల్లాహ్ నిషిద్ధించలేదు, ఆ టైంలో మాత్రమే నిషిద్ధించాడు. అల్లాహ్ ఏమన్నాడు ఖురాన్ గ్రంథంలో? ఫైదా ఖుదియతిస్ సలాతు ఫంతషిరు ఫిల్ అర్ద్ వబ్తగు మిన్ ఫద్లిల్లా అన్నాడు కదా. మీరు నమాజు శుక్రవారం నమాజ్ అయిన తర్వాత వెళ్ళి భూమి మీద మీరందరూ కూడా వ్యాపించండి, మరియు అల్లాహ్ యొక్క అనుగ్రహాలను మీరు వెతకండి అన్నారు కదా. అందుకని మేము వెళ్ళి అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని వెతుకుతున్నాం, వ్యాపారం చేస్తున్నాం, మేము ఆహారం సంపాదిస్తున్నామని చెప్పేవారు. అటువంటి దినము శుక్రవారం. కాబట్టి ఎప్పుడైతే మానవుడు సన్మార్గము నుండి మార్గభ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతాడో ఇంకా వాడికి హద్దులు ఉండవు సోదరులారా. కాబట్టి మనందరం కూడా ఇటువంటి దురాచారాలకు వీటన్నిటికి కూడా మనం దూరంగా ఉండాలి. ఈ మాసంలో అన్ని మంచి పనులు, అన్నీ మంచి దినాలే. ఈ మాసంలో మనం అన్నీ చేయవచ్చు, ఎటువంటి నిస్సంకోచంగా అన్ని పనులు చేయొచ్చు. నిస్సంకోచంగా అన్ని మంచి పనులు మనము ఈ మాసంలో ప్రారంభించవచ్చు. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, వలీమాలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, ఏమీ కాదు. బండ్లు కొనవచ్చు, ఏమి చేసుకోవచ్చు. మొదటి 13 రోజులు కానివ్వండి, ఎప్పుడైనా సరే ఇటువంటి భావనను మనం విడిచిపెట్టాలి.